జై భీమ్. నా పేరు సీతారామరాజు. చరిత్రకారులు కొన్ని విషయాలు ఉద్దేశపూర్వకంగా విస్మరించడంతో కొన్ని సంఘటనలు మరుగున పడిపోతూ ఉంటాయి. మన జాతీయ జెండా చరిత్ర కూడా అలాంటిదే అన్నమాట. మన దేశ జాతీయ జెండాల కోసం 1906లో ఐర్లాండ్కు చెందినటువంటి మహిళ సిస్టర్ నివేదిత కలకత్తా గ్రీన్ పార్క్లో ఒక జెండా ఎగరేసింది. 1907లో మేడం కామా అనే ఆవిడ జర్మనీలోని బెర్లిన్ నగరంలో ఉండేటువంటి స్టన్గావులో మరొక జెండా ఈ దేశం కోసం తయారు చేసి ఎగరేసింది. 1921లో విజయవాడలో జింకానా గ్రౌండ్లో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ సభలో గాంధీ గారి కోరిక మీదట గౌరవనీయులు పింగళి వెంకయ్య గారు ఒక జెండాను తయారు చేసి ఇచ్చారు. విక్టోరియా మ్యూజియంకి వెళ్ళి ఒక జెండాను తయారు చేశారు. ఆ జెండాని పింగళి వెంకయ్య గారు చెప్తుంటే జలంధర్కు చెందినటువంటి డ్రాయింగ్ టీచర్ లాలా హంసరాజ్ అని ఆయన ఆ జెండాను గీయటం జరిగింది. అది దాని మధ్యలో తామర పువ్వు గుర్తు పెట్టారు. గాంధీ గారు ఏం చేశారంటే ఆ తామర పువ్వును తొలగించేసి మధ్యలో రాట్నం గుర్తు పెట్టారు. అది త్రివర్ణ పతాకం, కాంగ్రెస్ పార్టీ కోసం తయారు చేసినటువంటి జెండా. అలాగే స్వాతంత్రం రావటానికి కరెక్ట్గా 25 రోజుల ముందు మనకు కూడా ఒక జెండా కావాలి కదా అని మరి అంబేద్కర్ గారు, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఒక కమిటీగా కూర్చుని జెండా దాని మీద చర్చలు జరిగినాయి. రకరకాల సూచనల ప్రకారం తర్వాత అంబేద్కర్ గారు లాస్ట్లో ఏం సూచించారంటే, గౌరవనీయులు మరి పింగళి వెంకయ్య గారు గీసినటువంటి జెండా స్థానంలో దాన్ని అలాగే ఉంచి ఆయన గౌరవించి దాని స్థానంలో గాంధీ గారు పెట్టినటువంటి రాట్నం మధ్యలో ఆ రాట్నం తీసేసి దాని మధ్యలో సారనాథ స్తూపంలో ఉన్నటువంటి అశోక ధర్మచక్రంలో ఉన్నటువంటి 24 ఆకులు గల ధర్మచక్రాన్ని ఉంచడం ద్వారా మరి అది మనకు జాతీయ జెండా ఉంటుందని అంబేద్కర్ గారు సూచన ప్రకారం అందరూ ఆమోదించడం జరిగింది. అంతేకాదు, 4 తలకాయలు ఉన్నటువంటి జాతీయ చిహ్నం కానీ, అట్లాగే దేవనాగరిక లిపిలో ఉన్నటువంటి ముండకోపనిషత్తులో ఉన్నటువంటి సత్యమేవ జయతే అనేదాన్ని కూడా అంబేద్కర్ గారి సూచన ప్రకారమే మనం ఆ రోజున ఆమోదించడం జరిగింది. వీటన్నిటినీ కూడా భారత రాజ్యాంగ సభ 1947 జూలై 22న ఆమోదం తెలిపింది. దాంతో ఏమైందంటే ఈ జాతీయ జెండా రూపకల్పన జరిగింది. ఇది చరిత్ర.